TDPని వీడి వైసీపీలోకి వెళ్లాక చంద్రబాబు, లోకేష్ పై తీవ్ర విమర్శలకు దిగుతున్న విజయవాడ ఎంపీ కేశినేని నానిపై ఆయన సోదరుడు TDP నేత Kesineni Chinni ఇవాళ విరుచుకుపడ్డారు. కేశినేని నానిని ఉద్దేశించి తీవ్ర ఆరోపణలు చేశారు. ఆయన వసూల్ రాజా అన్నారు. TDPలో ఉంటూ వైసీపీ కోవర్టుగా ఆయన ఎలా పనిచేశారో వివరించారు. తన వద్ద నాని కాల్ రికార్డ్ సహా అన్ని ఆధారాలు ఉన్నాయన్నారు. Kesineni Nani ఓ ఊసరవెల్లి అని సోదరుడు Kesineni Chinni ఆరోపించారు. TDPలో ఉంటూ వైసీపీ కోసం Kesineni Nani పనిచేశాడన్నారు. ఢిల్లీలో లోకేష్ ఏ ఏ లాయర్లను కలిశారు, ఎవరెవరితో మాట్లాడుతున్నారనే విషయాన్ని వైసీపీకి నాని చేరవేశారంటూ సంచలన ఆరోపణలు చేశారు. చంద్రబాబు కోసం పూజలు చేసిన Kesineni Nani ఇప్పుడు ఆయన్నే విమర్శిస్తున్నాడని చిన్ని తెలిపారు. విజయవాడ పశ్చిమ సీటులో టికెట్లు ఇప్పిస్తానని Kesineni Nani ఇద్దరి దగ్గర నుంచి కోట్లాది రూపాయలు తీసుకున్నారని Kesineni Chinni మరో సంచలన ఆరోపణలు కూడా చేశారు. వారు ఇప్పుడు డబ్బులు తిరిగి ఇచ్చేయమని నానిపై ఒత్తిడి తెస్తున్నారన్నారు. Kesineni Nani కాల్ రికార్డ్స్ ఉన్నాయని, Kesineni Nani వసూల్ రాజా అని చిన్ని విమర్శించారు. తనను పిట్టల దొర అంటున్న Kesineni Nani విషయాన్ని త్వరలోనే ప్రజలే తేలుస్తారన్నారు. జగన్ వద్ద, వైసీపీ ఇన్ఛార్జీల వద్ద Kesineni Nani పాలేరు పని చేస్తున్నారంటూ చిన్ని తీవ్ర విమర్శలు చేశారు. కేశినేని నానిది సైకో మనస్తత్వం అని, విజయవాడ ఎంపీ టికెట్ కేశినేని నానికి ఇవ్వడం జగన్కు ఇష్టం లేదని చిన్ని పేర్కొన్నారు. అవినాష్, వెల్లంపల్లి వంటి వారికి Kesineni Nani అసిస్టెంట్గా పనిచేస్తున్నారన్నారు.